విజయ్ సేతుపతి హీరోగా పూరి జగన్నాథ్ దర్శకత్వం వహిస్తున్న పాన్ ఇండియా చిత్రం శనివారం ఆరంభమైంది. ఈ సినిమాలో సంయుక్త హీరోయిన్గా నటించనున్నారు. చార్మి కౌర్ సమర్పణలో పూరి కాన్సెప్ట్ బేబీ మోషన్ పిక్చర్పై పూరి జగన్నాథ్, బేబీ నారాయణరావు కోండ్రెల్లా నిర్మిస్తున్నారు. ఈ సినిమాకి సంబంధించిన అన్ని విషయాల్లో పూరి చాలా కేర్ తీసుకుంటున్నారు. దేశవ్యాప్తంగా ప్రేక్షకులని అలరించే స్క్రీన్ని సిద్ధం చేయడంతో పాటు నటీనటులను కూడా ఎంపిక చేశారు. ప్రీ ప్రొడక్షన్ పనులు పూర్తయ్యాయి. ఈ వారంలోనే రెగ్యులర్ షూటింగ్ ఆరంభం కానుంది. తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం, హిందీ భాషల్లో మా చిత్రం విడుదల కానుంది అని చిత్ర యూనిట్ పేర్కొంది. టబు, విజయ్ కుమార్ కీలక పాత్రలు పోషిస్తున్న ఈ సినిమాకి సీఈవో విషురెడ్డి. విజయ్ సేతుపతి హీరోగా పూరి జగన్నాథ్ దర్శకత్వం వహిస్తున్న పాన్ ఇండియా చిత్రం శనివారం ఆరంభమైంది. ఈ సినిమాలో సంయుక్త హీరోయిన్గా నటించనున్నారు. చార్మి కౌర్ సమర్పణలో పూరి కనెక్ట్ బేబీ మోషన్ పిక్చర్పై పూరి జగన్నాథ్, బేబీ నారాయణరావు కోడ్రెల్లా నిర్మిస్తున్నారు. ఈ సినిమాకి సంబంధించిన అన్ని విషయాల్లో పూరి చాలా కేర్.